హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, మరి నా గార్డెన్లో ఉన్న సీతాఫలం చెట్టు దగ్గరికి వచ్చాను నేను. పోయినసారి మీకు చూపించాను కదా, చాలా మంచిగా కా మరి హార్వెస్ట్ చేసుకున్నాను. అవి ముగ్గునివి కూడానండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కొన్ని వర్షం పడ్డది కదండి, మళ్ళీ టైట్ అయిపోయినాయి అన్నమాట. ఈ వర్షాకాలం తొందరగా టైట్ అవుతాయండి కాయలైతే మాత్రం. మరి మేమైతే బయటికి వెళ్ళి కొనక్కర్ లేకుండా మాకు సరిపడి కొంచెమైనా కానీ మాకు కాస్తున్నాయండి, మాకు సరిపోతున్నాయి. కోసిన కాయలల్లో పాడవకుండా చక్కగా ఇవి ముగ్గిపోతున్నాయండి. ఇగో చూసారా చట్నీ, మరి చిన్న చెట్టు అయినా కానీ చూసారా బాగా కాస్తున్నాయండి. ఒక కొన్ని ఏమో పెద్దవి ఉన్నాయి, కొన్ని ఏమో చిన్నవి ఉన్నాయండి. ఎందుకు ఇంతగా చూపిస్తున్నామంటే మరి ఏమి మందులేం కొట్టకుండా చక్కగా చెట్టు మరి బాగా పెద్ద కొమ్మలు అయినప్పుడు కొంచెం పూనింగ్ చేస్తున్నాం. అప్పుడుని చేస్తుంటే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఇగో చూసారా చిన్న చిన్నవి ఎంత బాగున్నాయో, క్యూట్గా ఉన్నాయి కదండి. మరి పెద్దవి చిన్నవి అన్నీ కూడా ఉన్నాయి. టైట్ అయినవి కోస్తున్నామండి, ఒకేసారి కోయటానికి ఉండదు కదా, అందుకని. సరేనా, చూసి మీరు ఆనందించండి. ఉంటానండి, బాయ్.